హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఎందుకంటే పొద్దున్నే ఆదివారం చేపలకి అయితే వచ్చేసి మా ఊర్లో చేపల చెరువులో చేపలు పడుతున్నారంటే
చేపలు ఇప్పిస్తానని చెప్పారు. ఇదిగో ఇవి ఇప్పించారు చూడండి. ఒక్కొక్కటి పావు కేజీ చేపలు, కేజీ చేపలు ఇప్పిస్తానని చెప్పి ఇవి ఇప్పించారు బొచ్చులు.
కేజీకి కిలో పడుతుంది.
ఇవి అయితే బొచ్చులండి. బొచ్చు తీసుకున్నాం, టేస్ట్ బాగుంటుందని నాలుగు కేజీలు అయితే తీసుకున్నామండి. మాకు అదే మాకు రెండు కేజీలు, మా అత్తగారు రెండు కేజీలు అండి. తెచ్చేసి ఇదిగోండి ఇంకా బాగు చేసేద్దాం అనుకున్నాం, వాళ్ళు ఖాళీ లేదని ఇంకా నేనే మొదలెట్టానండి. చూడండి, పులుసు తీసేది పట్టుకొని పర్ర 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 తోమేసాను. చేపలు అయితే బొచ్చులండి. మీరు బొచ్చులు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. బొచ్చు టేస్ట్ బాగుంటుంది అన్నారని తీసుకున్నామండి నాలుగు కేజీలు. అంటే నాలుగు కేజీలు అంటే కేజీకి వచ్చి రెండు కేజీలకు వచ్చి నాలుగు చేపల్లా తూగినాయండి. అంత పెద్దగా పెరగలేదు చేపలు. పులుసు మొత్తం శుభ్రం గీకేయాలండి. చూడండి, గీకేస్తున్నాను. అయ్యాక జిగురు జిగురు ఉందంటే జిగురు అంత పోయే వరకు బండకేసి బాగా రాకేసామన్నమాట. శుభ్రంగా సాల్ట్ వేసుకొని బాగా తోమేసాం చేపలన్నీ. తోమేశాక ఇంకేమో అవి ఉన్నాయి కదండి సెలవులు, ఇవన్నీ మొత్తం కట్ చేసేసాం వీటిని. అదిగోండి, అసలు జారిపోతుందండి చేపలు. ఆ చెరువులో కోనేటిలో ఉండటం వల్ల అనుకుంటండి బాగా జిగురు పట్టేసినాయి. వాటిని శుభ్రంగా తోమేసాం, సాల్ట్ వేసి తోమామండి. మొత్తం ఎనిమిది చేపలు కదండి, వాయి తీరిపోయింది నాకు తోమేసరికి. సాల్ట్ వేసి మొత్తం తోమేసామండి శుభ్రంగా. అయిపోయాక ఇదిగోనండి మొత్తం లోపల ఉంటాయి కదండి వేస్ట్ మెటీరియల్స్ ఇవన్నీ, రెక్కలు ఇవన్నీ శుభ్రం కట్ చేస్తాం. కట్ చేసేసి ఇంకా ముక్కలు కోసుకోవడమేనండి. ఎందుకంటే వంట వేస్ట్ అయితే కట్ చేసేసాం కదండి. చూడండి, మొత్తం వంట రెక్కలు గిక్కలు తోకలు ఇవన్నీ మొత్తం కట్ చేసేసాం. జారిపోతున్నాయండి, అయినప్పటికి కూడా జారిపోతున్నాయి. వీటిని మళ్ళీ ఇంకా ఉప్పేసి శుభ్రం చేయాలన్నమాట. ఈ కట్ చేసాక మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ముక్కలు కట్ చేద్దామండి ఇప్పుడు. ఓకేనా? ఇవ్వండి, ఇప్పుడు ఇవన్నీ ఒకసారి వాష్ చేసుకుందాం. ఎన్ని అయినాయండి చూసారండి ఫ్రెష్ చేపలు. వేస్ట్ ఎంత ప్లేట్ ఎంత అయిపోయారా? ఇదిగోండి, వేస్ట్ అయితే తీసేద్దాం.
అంటే గుడ్లు
బుర్ర ఊపిరితిత్తులు పడేయకూడదు, తింటారు.
తింటండి గుడ్డది.
ముక్కలు కర్రీకా కూరకా?
కర్రీకి ఫ్రైకి.
ఇది ఏ సైజు పైన అరంగం. ఇదిగోండి, కర్రీకి వంటలకి కలిపి
ఫ్రైకి సన్నగా సన్నగా కోయి.
ఉంచాను ఇలాగా.
ఉమ్. ఉంచి కూరకి కూరకి కూరకి
ఇలా కర్రీ ఉంచుకుందామండి. వేస్ట్. తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతమంది తింటారు తలకాయ? ఇదిగోండి షటిల్ మ్యాన్ వచ్చాడు, షటిల్ ఆడతాడు ఇప్పుడు, నన్ను తీసుకెళ్తాకి వచ్చాడు. అర్థమా?
మరి ఇటు చూడరా.
Will you play with me?
Yes.
రా.
మీ అమ్మ ఎదురా?
డ్యూటీకి
మీ అమ్మరా?
డ్యూటీకి వెళ్ళింది.
నిక్కి మీ అమ్మ డ్యూటీకి వెళ్ళిపోయింది. ఈ రోజు కూడా ఉందా? ఉహు.
మీ అక్క మీ అక్క
వీడి పేరు నిక్కీ అండి, వాడి పేరు.
ఆయన పేరు
నీ పేరేం పేర్రా?
దూలప్ప.
గౌతమ్.
గౌతమా?
దూలప్ప.
మీ తమ్ముడు? తమ్ముడా అన్నయ్య ఇంకొకడు?
అన్నయ్య.
ఆ?
అన్నయ్య.
అన్నయ్య.
ఏం తింటున్నారు బాబు, అంత పొడుగున్నారు?
ఏం క్లాసు?
ఎయిత్.
మీ తమ్ మీ అన్నయ్య టెన్త్కి వచ్చేసాడా అప్పుడే?
టెన్త్.
మీ నాన్న వచ్చాడా? మీ అమ్మ, త- మీ అన్నయ్య వచ్చారా?
మొన్నేరా లాక్కెళ్ళిపోతా చేతకొచ్చాడు గాడు.
హాయ్.
ఎక్కడికి వెళ్ళావు?
మన బాబాయ్తో పాటు షాప్కి వెళ్ళాము చికెన్ కొనించడానికి.
భీమవరం బుల్లోడు వస్తున్నాడు చూడండి.
బాబాయ్ ఐస్ క్రీమ్ కొనిచ్చాడు.
మీ బాబాయ్కి అసలు భయం అవుతుంది.
అక్క ఆ కోడిని ఫస్ట్ ఏం చేస్తున్నా తెలుసా?
కాదే, మసాలా నూరుదాం ఏది? ఆ?
ఆ?
కోడిని ఫస్ట్ ఆ కోడిని ఏం చేస్తా
కర్రీకి
ఏమేం కావాలి చెప్పు.
తెలుసా?
వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, అల్లం.
తోలంతా తీసేసాడు. తోలంతా తీసి పై పై ఎంత కాలు తీసి మొత్తం అంతా, అది కూడా మూడు కోళ్ళు.
అక్క కొడుకు.
అక్క కనిపించట్లేదు.
ఇదిగోండి మళ్ళీ ఒకసారి ముక్కలు కట్ చేస్తాం కదండి. కట్ చేసాక వీటిలో మళ్ళీ వాటర్ వేసుకుని ఇదిగోండి కళ్ళు ఉప్పు వేసుకున్నాను. కళ్ళు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసానండి ముక్కలు కూడా. మళ్ళీ శుభ్రంగా కడిగేసి వాటర్ తోటి వాష్ చేస్తాం శుభ్రంగా, లేకపోతే నీసు వాసన అలాగే వస్తుందండి. పసుపు కూడా వేసాం, అయితే స్కిప్ చేశాను మీకు, ఓకేనా. ఈ పెద్ద శ్రమ అండి అసలు చేపలు చేయడం అంటే, అంత టేస్ట్ ఉంటాయి మరి బొచ్చు చేప అనేది. చూసారండి, ఇదిగోండి అంత శుభ్రం చేసుకోవాలి, అంత టైం పట్టిందండి శుభ్రం చేయడానికే వీటిని. అమ్మో తల ప్రాణం తోక్కొచ్చేసింది. కానీ తప్పదు కదండి, తినాలంటే నీట్గా చేసుకొని తినాలి, తప్పదు. కాబట్టి అన్నీ చేసేసి మా హోమ్ మినిస్టర్ గారికి అప్పచెప్పేసాం.
రెడీ అయితే చేస్తాం కదండి, శుభ్రం చేసి వీళ్ళకి ఇచ్చాం. వీటికి కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు, మిర్చి, పచ్చిమిర్చి వేసారండి. అలాగే ఎండు కొబ్బరి కొంచెం వేసారు. టమాటాలు అన్నీ కలిపేసి పేస్ట్ ఆడేసారండి. ఆడేసాక వాటిని బాగా ఎగిరించారు అది పైకి వచ్చే వరకు ఏంటంటే ఆయిల్. తర్వాత ఏమో చింతపండు కొంచెం మిస్ అయిందండి, అది చింతపండు పులుసు కూడా పోసేసి బాగా మరిగించారు దాన్ని, ఆ గ్రేవీని. అప్పుడు ముక్కలు వేసారండి. ఇగో ముక్కలు వేసాక బాగా తక తక తకలాడేటప్పుడు ఇంకా మన మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే పసుపు, ఉప్పు అనేసి ముందే వేసేసుకున్నారు, తగినంత ఉప్పు. అయితే మా వాళ్ళు కనిపించినారు, నైటీలతో ఉన్నాం వంటలు అనేసి. సో మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. నెల్లూరు స్టైల్లో వండారండి చేపలు అయితే. ఇగో చితికిపోకుండా చక్కగా అలా గరిటెతోటి తిప్పాలండి. ఇదిగోండి అయిపోయినాయి చూడండి, చక్కగా ఉడుకుతుంది కూర అయితే. స్మెల్ మామూలుగా రావట్లేదండి, మసాలాలు అన్నీ వేసేసారు, ఇంట్లోనే చేసుకున్నారండి మసాలాలు.
చేస్తాడు ఎందుకు చేయడు అత్తర్ సాహిబు, అన్ని పాడు చేసేస్తాడు.
చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి చూడండి. ఇదిగోండి అసలు దాకే పట్టట్లేదు, రెండు కేజీల చేపలు కదండి.
ఇప్పుడేనా?
ఇదిగోండి అలా ఫైనల్గా అయితే ప్రిపేర్ అయిపోయింది.
ఇదిగోండి ఫైనల్గా అయితే ఉడికేసింది చూడండి.
అబ్బా గుమ్మగుమ్మలాడేస్తుందండి స్మెల్ అయితే. ఇంకా తినటానికి రెడీ.
ఇదిగో కమ్మగా.
అబ్బా గ్రేవీ చూసారు ఎలా ఉందో, ఎర్రగా అసలు ఎక్సలెంట్గా ఉందండి. మా వాళ్ళని చూపిస్తానంటే వద్దు నైటీలతో బాగోదు అనేసి అన్నారని క్లోజ్ షార్ట్స్ తీసానండి.
జెస్సీ, ఏయ్ జెస్సీ,
మీరు ఎంతమంది బొచ్చులు కూర వండుకొని తింటున్నారు?
జెస్సీ.
ఇలాగే వండుతారా, వేరేగా వండుతారా?
నెల్లూరు చేపల పులుసు కూడా పనిచేయదు, అంత బాగుంది. అన్నం వేసుకుని కుమ్మేద్దాం, ఓకేనా? రెడీ రెడీ త్వరగా గిన్నెలు రెడీ చేయండి, గిన్నెలు.